ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సమస్య ఆదివాసీ బచావ్ లంబాడి హటావ్ అనే నినాదం గత రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి పోరాటం చేస్తున్నారు ఆదివా ఆదివాసులు. మరి అది ఒక నెల క్రితం ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను ఇలా రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు పంపడం జరిగింది. మరి ఈ నివేదికని మీరు త్వరలోనే పంపించాలని చెప్పడం జరిగింది. కానీ ఆ నివేదికని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు పరిశీలన చేసి పంపకపోవడంతో కొంత రిజర్వేషన్ల పైన ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కొంత ఎఫెక్ట్ పడ్డది. కాబట్టి ఇందులో ఏదైతే సామాజిక, రాజకీయ ఇవన్నీ కూడా రావాలనుకుంటే విద్య బోధన చేసినటువంటి వారే మరి రాజకీయంలో ఉండాలి, ఉద్యోగాలే ఉండాలి, ఉద్యమాలలో కూడా మాట్లాడేటువంటి సత్తా కలిగినటువంటి నాయకులు ఉండాలి. కానీ ఇక్కడ తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యమ నాయకులకు పక్కదారి పట్టించే విధంగా, వాళ్ళను పక్కకు నెట్టేసే విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తీరు, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరు. మేము ఒకటే ఆదివాసుల తరపున మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇవాళ డిసెంబర్ తొమ్మిది నాడు సుప్రీంకోర్టుకు బెంచ్ పైన మరి లంబాడ హ్యాండ్ ఆదివాసుల ఇష్యూ వస్తే దాన్ని నిలిపివేసే ప్రయత్నంలో చేసి నిలిపివేసినారు. నిలిపివేసినట్టు మాకు ఎలాంటిది కూడా కాదు, మా ఉద్యమం కూడా ఆగది, కంటిన్యూగానే కొనసాగుతుంది. కానీ మరి మొన్న బీసీ డిక్లరేషన్ కోసము ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని పోరాటం జరిగింది బీసీల తరఫున, వాళ్ళకు మేము ఎలాంటిది వ్యతిరేకం కాదు. కానీ ఇవన్నీ ఈ రిజర్వేషన్లు అనేటివి బయట వస్తాయన్న ఉద్దేశంతో ఇవాళ బీసీకి చాలామంది బీసీలు ఉన్నారు. ఆల్మోస్ట్ బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తే మాకు కూడా సంతోషమే, ఆదివాసుల తరఫున మేము సంతోషం వ్యక్తం చేస్తాం. కానీ దాన్ని సర్వే చేయించి దాన్ని గవర్నర్ దగ్గర ఫైల్ని నిలిపివేయడం జరిగింది. ఎందుకు నిలిపివేసినారంటే ఈ ఎలక్షన్ల ఈ బీసీ రిజర్వేషన్ ఇంత ఒకవేళ అమల్లోకి తెస్తే ఇలా మిగతా ఓసీలు కానీ, ఇలా పెద్ద ఏవైతే జాతులు ఉంటాయో ఇప్పుడు ఓసీలలో కానీ ఈ కులాలు బ్రాహ్మణ్ మార్వాడి కులాలకు రిజర్వేషన్ తగ్గుతుంది కాబట్టి ఇవాళ ఏదైతే మరి మన ఆదిలా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే రిజర్వేషను నలభై రెండు శాతం ఇంత ఒకవేళ బీసీలకు పోతే ఈ సీటు కూడా ఉండదు కాబట్టి అందుకోసమని దీన్ని గవర్నర్ దగ్గర ఈ ఫైల్ని సర్వే చేసి ఆపేయడం జరిగింది. మరి ఇప్పుడు మాకు కూడా ఈ రిజర్వేషన్ల విషయంలోకి వచ్చేస్తే ఎక్కడైతే బీసీలు లేరో ఏ ఆదివాసీ గూడేలలా, ఆదివాసీ గ్రామాలలా, ఆదివాసీ గూడేలలా అక్కడ బీసీ లేని వారికి బీసీ రిజర్వేషన్ కేటాయించారు. మరి అక్కడ కనీసం ఒక పదేళ్ళు బీసీ ఉంటే కూడా మాకేమన్నా మాకు అభ్యంతరం లేదు. కానీ బిలుకు తమమే లేని గ్రామాలలో ఈరోజు మేము ఉదాహరణకు చెప్తాము, ఆదిలాబాద్ జిల్లా రూరల్ మండలంలోని ఇప్పుడు కండాల పోతగూడ గ్రామాలలో బీసీ ఉన్నారు, అక్కడ బీసీలు లేనే లేరు. మరి అదే విధంగా అక్కడ మన గాదిగూడ మండలంలో చూస్తే అక్కడ మరి ఎస్టీల రిజర్వ్ పాపులేషన్ ఎక్కువ ఉండి అక్కడ మరి బీసీలు జనరల్గా కేటాయించడం, మళ్ళా తర్వాత నార్నీరులో కేటాయించడం, అట్లాగే ఇట్లా తిరిగి వస్తే మనకి ఇక్కడ ఇంద్రవెల్లి, ఇక్కడ తిరిగి వస్తే మనకు ఇచ్చోడ, మరి ఇక్కడ భీంపూరు, మరి ఇదంతా ఆదివాసులకు వచ్చే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులని కాలరాస్తున్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇది ఒకవేళ పూర్తిగా మాకు రీసర్వే సర్వే చేసి మాకు ఒకవేళ వస్తే ఈరోజు మాకు రిజర్వేషన్లో మాకు హక్కులు కలిగించి ఇవాళ కలిగించినటువంటి నాయకులు అవుతుండే. కానీ ఈరోజు ఈ రిజర్వేషన్లు కొల్లగొట్టే ప్రయత్నంలో మా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్లను మీరు తుంగలో తొక్కే ప్రయత్నంలో ఒకవేళ ఆ ఆర్టికల్తో మా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్లని ఒకవేళ మేము నిలదీంచలేని వాళ్ళు ఇంత రాజకీయంలో లేకపోతే ఎవరు అడుగుతారండి ఆర్టికల్ని? అందుకోసమని రాజ్యాంగబద్ధంగా మాట్లాడే వాళ్ళకు రిజర్వేషన్ కల్పించకుండా కొన్ని తారుమారు చేసేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ లెక్కలు నివేదిక పంపించి ఇవాళ మాకు గిరిజనులకు అన్యాయం చేసింది. కాబట్టి ఈ అతి త్వరలోనే ఇవాళ మొన్న మనకు అక్కడ భద్రాద్రి భద్రాచలంలో జరిగినటువంటి ఏదైనా సంఘటన ఆదివాసులు కానీ ఉద్యమాలు కానీ, తర్వాత హైదరాబాద్లో సరూర్నగర్లో గతంలో జరిగినటువంటి ఉద్యమాలు కానీ, తర్వాత ఇప్పుడు హైదరాబాద్లో జరిగినటువంటి ఉద్యమాలు కానీ, ఢిల్లీలో జరిగినటువంటి ఉద్యమాలు కానీ, అందుకోసం అదే బాటలో మరి మేము కంటిన్యూ అవుతా ఉన్నాం. ఇవాళ మాకు రిజర్వేషన్ల మీద మాకు కొంచెం అసంతృప్తి ఉన్నది కాబట్టి మరి ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో ఏవైతే మా ఆదివాసీ గూడెలు ఉన్నాయో వాటిని మేము పూర్తిగా దానికి బైకాట్ చేసేటటువంటి ప్రయత్నాలు మా వాళ్ళు ఏజెన్సీ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి మా పెద్దలు మరి రాష్ట్ర నాయకులు ఇలా మాట్లాడుతున్నారు. అదే బాటలో మండలాల్లో కానీ, జిల్లాల్లో కానీ, స్టేట్ లెవెల్లో కానీ వాళ్ళ ఆదేశాల మేరకు మేము అందరం కూడా పనిచేస్తాం. కంటిన్యూగా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఎందుకంటే ఇలా రాజ్యాంగంలో మాకు రానియ్యారు.
ఇలా రాజ్యాంగ పరంగా రానియరు, ఉద్యోగ పరంగా రానియరు, ఇలా రాజకీయ పరంగా రానియరంటే ఇలా మా భారతదేశంలో ఉన్నటువంటి మా ఆత్మగౌరవం ఉన్నటువంటి మా గౌరవం ఎటు పోయింది, మా హక్కులు ఎటు పోయినాయి, మా హక్కులను కాలా ఎవరు రాస్తున్నారు, ఇలా మా విద్యను ఎవరు దోసుకున్నారు, ఎవరు దాచుకున్నారు, ఇదంతా చరిత్ర బయటకు ఉంటది. కాబట్టి ఇలా మా ఆదివాసుల తరపున తొమ్మిది తెగల ఆదివాసుల తరపున నాయకుడు కానీయకుండా ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు అడ్డుకుంటున్నాయని మేము స్పష్టంగా అర్థమైపోయింది. త్వరలోనే మా జిల్లా వ్యాప్తంగా మేధావులు చెప్పినటువంటి విషయాన్ని గుర్తు చేసి మొన్న ఇంద్రవెల్లిలో ఏదైతే మా వాళ్ళు దాన్ని ఇప్పుడు ఎలక్షన్ని మనం బైకాట్ చేద్దామని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో తీసుకున్నారో దాన్ని పూర్తిగా మేము తీసుకుని వెళ్తామని కూడా నేను కొలం సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా నేను కొడప సోనారావుని మరి ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.